Manchu Vishnu హీరోగా నటిస్తున్న తాజా చిత్రం kannappa. అక్షయ్ కుమార్, prabhas, మోహన్ లాల్ కీలక పాత్రలు పోషించిన ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఏప్రిల్ 25న ఈ మూవీని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్ ని ముమ్మరం చేశారు మేకర్స్. ప్రతి సోమవారం ఈ చిత్రం నుంచి ఒక అప్డేట్ ఇస్తున్నారు. దీంతో పాటు మంచు విష్ణు వరుస ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. తాజాగా ఓ ఆంగ్ల మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో kannappa సినిమా గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఈ సినిమా కోసం 7 ఏళ్లుగా పనిచేస్తున్నామని, దాదాపు 140 కోట్ల బడ్జెట్ తో సినిమాను తెరకెక్కించామని చెప్పాడు. ఇందులో నటీనటులు పారితోషికాలతో కలిపి చూస్తే ఈ సినిమా బడ్జెట్ భారీగా పెరగాల్సిందే. కానీ చాలా మంది నటీనటులు డబ్బులు తీసుకోకుండానే నటించారట. మోహన్ లాల్, prabhas అయితే ఒక్క రూపాయి తీసుకోకుండానే నటించారట. ఈ విషయాన్ని మంచు విష్ణునే చెప్పారు. ఈ చిత్రంలో prabhas, మోహన్ లాల్ పోషించిన పాత్రలు చాలా కీలకం. వాళ్ళని కథ చెప్పగానే ఒప్పుకున్నారు. ఈ సినిమా కోసం వాళ్ళిద్దరు ఒక్క రూపాయి పారితోషికం కూడా తీసుకోలేదు. నాన్నగారిపై ఉన్న అభిమానంతో వారిద్దరు నటించారు. మోహన్ లాల్ దగ్గరకు వెళ్లి కథ చెప్పిన తర్వాత పారితోషికం గురించి మీ మేనేజర్తో మాట్లాడమంటారని అడిగితే అప్పుడే అంత పెద్దవాడివయ్యావా అన్నాడు. ఇక prabhas నాకు మంచి స్నేహితుడు. అతని వల్ల నాకు స్నేహంపై నమ్మకం పెరిగింది. నా కోసం prabhas ఇందులో నటించాడు. అలాగే అక్షయ్ కుమార్ పోషించిన పాత్ర కూడా కీలకమే. శివుని పాత్ర కోసం ఆయన సంప్రదిస్తే రెండుసార్లు సున్నితంగా తిరస్కరించాడు. తర్వాత వేరే దర్శకుడితో చెప్పించి ఆయన ఒప్పించాం. చాలా అద్భుతంగా నటించాడని విష్ణు చెప్పుకొచ్చాడు. అవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్ల మీద డాక్టర్ మంచు మోహన్ బాబు నిర్మిస్తున్న ఈ చిత్రంలో రుద్రగా prabhas, పార్వతీదేవిగా కాజల్ నటిస్తున్నారు. శివరాజ్ కుమార్, ఆర్ శరత్ కుమార్, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు.